హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మాకైతే ఇప్పుడు 7:30, 7:45 అయినా కూడా మంచు చూడండి ఎట్లుందో బయట. మనుషులు కూడా అవుపడతలేరు. 7:45 అయినా కూడా విపరీతమైన మంచు కప్పి మనుషులు వచ్చేది కూడా అవుపడతలేదు. ఇప్పుడే సూర్యోదయం అవుతుంది చూడండి. ఇక మా చెట్టునైతే మొత్తము ఇంటి మీదకి వచ్చిందని వేప చెట్టును మొత్తం కొట్టించినాం. బోడ బోడగా అవుపడుతుంది. ఇక ఎండ విపరీతం ఇంట్లోకే వస్తుంది. ఎట్నో భరించాలి, మళ్ళీ ఎగురు వస్తుంది కదా అని అయితే కొట్టించేసిన. చలి, ఎవ్వరు కూడా ఇంకా బయటికి రావట్లేదు చలికి. ఓకేనండి, మా దగ్గరనైతే ఈ విధంగా చలి ఉంది. చలికి బండ్ల మీద పోయేటోళ్ళకి ముందు వాహనాలు వచ్చేది అవుపడవు. ఈ విధంగా ఉంటే యాక్సిడెంట్లు అవుతాయి. జాగ్రత్తగా వెళ్ళాలి. పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు జాగ్రత్తగా పోవాలి, రావాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి వాహనాలు ఏర్పడవు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.